My love brothers don cruise. ఒక్కసారి గట్టిగా మనం అంటే యూత్ అని అంటే చిన్నప్పటి నుంచి అక్కడ ప్రభు అన్న ఏజ్ కూడా యూజ్ చేసిన ఏకైక పదం Om Bheem Bush. ఒకసారి కదా థియేటర్ మొత్తం మన తమ్ముడు, థియేటర్ అంటే నాకు సౌండింగ్ నాకు చాలా ఇష్టం, ఎందుకంటే మైక్ మింగిన నేను చిన్నప్పటి నుంచి. రెడీ? ఒకసారి సహకరించారు అందరు కూడా. రెడీయా? రెడీయా? Om Bheem Bush, Om Bheem Bush, Om Bheem Bush. నిజంగా కూడా హర్షన్న అంటే హుషారు. ఉండిపోరాదే ఉండే నీదేలే బా పాట అంటే తమ్ముడు రాత్రిపూట నిద్ర రానప్పుడల్లా పెట్టుకుంటా ఇప్పటికీ, ఎందుకంటే నా లైఫ్ లో లేతే లవ్ రా, I miss అది. కానీ ఒక లవ్ స్టోరీ పెట్టమని సినిమా అయిపోయేదాకా అడిగిన, సినిమాలో టీజర్లు అయితే చూసిల్లు కదా, నా క్యారెక్టర్ పేరు అమావాస్య, నాకు దయాలు కనపడ, సారీ అబ్బా అబ్బా చెప్పేసిన నా లీక్ టెంప్టింగ్లో చెప్పేసిన, నా క్యారెక్టర్ లీక్ ఏమో మరి అంటే అటు చూస్తుంటే ఆనందంలో చెప్పేసిన. తమ్ముడు క్యారెక్టరు మేము చేసిన వీళ్ళు ముగ్గురికి నన్ను జప చేసి సూపర్ ఉంటది. లాజిక్ లేదే లైఫ్ లో కామెడీకి, ఎందుకంటే మనం ఒకటి అనుకుంటాం అది కాదు. కామెడీ కావాలంటే ఎప్పుడు ఎక్కడైనా రావచ్చు, అంటే మనం ఫ్రెండ్స్తో పోయినప్పుడు రావచ్చు, అసలు అనుకోని సిచ్యువేషన్ ఉంటది. ఈ సినిమా స్క్రీన్ ప్లే కూడా లాజిక్ లేదు, మొత్తం లైఫ్ మొత్తంలో ఎలా అయితే లాఫింగ్ ఉంటుందో ఈ సినిమా కూడా మీకు 2 అంటే 2 అవర్స్ చేంజ్ ఏదైతే ఉంటుందో మీరు నవ్వుతూ ఉంటారు, ఎంజాయ్ చేస్తారు. లవ్ you అన్న, మంచి క్యారెక్టర్ పిలిచిచ్చారు డైరెక్టర్ గారు. ఇక మేడంతో చేసిన చాలా సంతోషం అనిపించింది నిజంగా. గీత Om Bheem Bush,
నువ్వు ఎంత మంత్రం వేసినా నేను ఇక్కడే ఉంటా.
నీది మాయమైంది, మనస్సు మనస్సు నా దగ్గరికి వచ్చింది.
మాయమవ. నువ్వు స్పేస్ నుంచి వచ్చారు కదా, నువ్వు space ఇవ్వక మధ్యలో, మొత్తం కంప్లీట్ చేయి.
Thank you, love you, love you, love you all. A theatre ఎన్నో తారీఖే?
okay.
22nd date block చేసుకో తమ్ముడు నవ్వడానికి. Thank you.
Om Bheem Bush, నీది కూడా మాయమైంది.
ఇక నేను పోయినా.